వైసీపీ ప్రభుత్వ విధ్వంస పరిపాలనని రాష్ట్రం చూసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అభివృద్ధి సంక్షేమం రెండు కలగలిపి పోలవరాన్ని డెబ్బై రెండు శాతానికి తీసుకెళ్ళటం, అమరావతిలో పదివేల కోట్ల పైగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల డబ్బులు ఖర్చు పెట్టడం, పెన్షన్ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళటం, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రభుత్వం ముందుకెళ్తే ఒక్క ఛాన్స్ అని వ్యూహకర్తలను పెట్టుకొని అబద్ధాలు అసత్యాలు వండి వార్చి ఓదార్పు యాత్రలతో ప్రజలను నమ్మించి నూట యాభై ఒక్క సీట్లతో జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఐదేళ్ల విధ్వంస పరిపాలనలో రాష్ట్రం అన్ని విధాలుగా కూడా దెబ్బతింది. అయి సుమారు పది లక్షల కోట్లు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రాబోయే ముప్పై ఏళ్ళకు కూడా మద్యం తాగే వాళ్ళని ఆదాయాన్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి తహసీల్దార్ కార్యాలయాలు, ఆర్డీఓ కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయాలు కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి నేను ఉద్ధరించాను ఉద్ధరించాను అని చెప్పి బటన్ నొక్కానని పదకొండు సీట్లకి జగన్ రెడ్డి పరిమితం అయ్యాడు. ప్రజలిచ్చిన బాధ్యతను కూడా మర్చిపోయి పులివెందుల శాసనసభ్యుడిగా శాసనసభకు కూడా వెళ్ళలేని నిస్సహాయ పరిస్థితిలో ప్రశ్నించాల్సిన పదకొండు సీట్లు గొంతులు మోగపోయి అవినీతిలో కూరుకుపోయి land, sand, wine, mine, cent పట్టాల్లో వీళ్ళు దోచుకున్న వేల కోట్ల రూపాయలు శాసనసభలో చర్చకొస్తాయి.